దీన్ని ఎవరైనా సాంగ్ అంటారా అంటూ ఓజీ సాంగ్పై కామెంట్స్ చేశారట రవితేజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మాస్ రాజా రవితేజ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఏ సినిమాకైనా గురి పెట్టాడు అంటే అది ఫ్యామిలీ ఎంటర్టైనర్గా, అదేవిధంగా కమెడియన్గా అన్నీ మిళితమైపోతూ ఉంటాయి. ప్రేమ అనురాగాలతో ఉంటూ ఉంటాయి తన సినిమాలు. ఏ సినిమా అయినా సరే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్యామిలీ సెంటిమెంటల్తో కొడతాడు రవితేజ. అయితే ఈ నేపథ్యంలో అందరి హీరోలతో కూడా మంచి సాన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు. అప్పట్లో ఎలా ఉన్నాడు ఇప్పటికి కూడా అదే అందాన్ని మెయింటైన్ చేస్తూ సినిమాలు తీస్తూ ఉన్నారు రవితేజ. అయితే రీసెంట్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కూడా మంచి సాన్నిహిత సంబంధం ఉంది రవితేజ గారికి. ఈ నేపథ్యంలో pawan kalyan OG cinema నుంచి ఒక సాంగ్ రిలీజ్ అవడంతో అందరూ కూడా చాలా చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ సాంగ్ని మరి రవితేజ గారు కూడా చూసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. చూసి ఇక ఊరుకుంటారా? ఖచ్చితంగా దానిపై కామెంట్స్ చేయాల్సిందే అని చెప్పి, నిజంగా ఈ సాంగ్ చాలా చాలా అద్భుతంగా ఉంది, ఇలాంటి సాంగ్ నేను అసలు వినలేదు, చూడలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మాస్ రాజా రవితేజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.